Forty second డేనా ఈరోజు? గవర్నమెంట్ మా ఇల్లులు గులగొట్టేసింది, ఈడికించి పోవాలని చెప్పారు. డెబ్బై ఏళ్ళ నుండి మేము ఈడు ఉంటున్నాం, మరి ఏడికి పోవాలన్న దాని గురించి చెప్పలేడు. మాకు ఆల్టర్నేటివ్గా ఒక అరేంజ్మెంట్ అనేది చేయకుండా మా ఇల్లులు గులగొట్టేసారు. దాని గురించి మేము ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈ దీక్షా శిబిరం దగ్గర దగ్గర నలభై రెండు రోజుల నుండి ఉంది. అయితే ఈరోజు నేను ఒకటే ఒక విషయం ప్రభుత్వానికి చెప్దాం అనుకుంటున్నాను, and at the same time సమాజంలో ఉన్న పెద్ద మనుషులందరికీ కూడా ఒక విన్నపం. మీరు ఇక ఇంతకుముందు అయిపోయింది, ప్రజా ప్రజాస్వామ్యంలో అసలు ప్రతిపక్షం అనేది లేదు అనే పరిస్థితికి దిగజార్చేసారు ఈరోజు వ్యవస్థను. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏదో ఒకటి చేసి పైసలు ఖర్చు పెట్టాలి, తర్వాత ఎవరి జీవితం ఏ రోడ్డు మీదకి పోయినా కూడా మాకు సంబంధం లేదన్నట్టుగా వెళ్ళిపోతా అంటే నడవదు. ఈరోజు ఇక్కడ ఎన్నో కుటుంబాలు రోడ్డు పాలు అయిపోయినాయి. తక్షణమే ప్రభుత్వం వెంటనే వాళ్ళ అధికారుల్ని ఇక్కడ అసలు ఏం జరుగుతుంది, ఏంది, వీళ్ళకి ఏ రకమైన చేస్తే న్యాయం జరుగుతుందని దాని మీద ఒక కమిటీ వేసి ఇమ్మీడియట్లీ వీళ్ళకు ఇల్లు అలాట్ చేయాలని చెప్పేసి మేము యువజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రిలే నిరాహార దీక్షను విరమింపజేయడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళతో మాట్లాడుతుంటే కూడా అత్యంత బాధగా కలుగుతుంది. ఎందుకు అని అంటే ఇక్కడ మీకు గుళ్ళు మసీదులు ఎక్కువైపోయినాయి, కానీ సామాన్య జనాల జీవితాలంటే అసలు పట్టింపు లేకుండా అయిపోయింది పరిస్థితి. సో ఈ పరిస్థితి మారాలి అని అంటే ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యంలో ఒకరి కోసం నిలబడాలి. ఈరోజు నేను ఇంకొకరి కోసం నిలబడితేనే రేపు నాకేమన్నా అయితే నా కోసం ఇంకొక పది మంది వచ్చి నిలబడే పరిస్థితి ఉంటుంది. ఈరోజు వీళ్ళ కోసం నేను నిలబడుతున్నాను, అట్లనే చాలామంది వచ్చి నిలబడితే రేపు ఇట్లాంటి పరిస్థితే మీ మీ ఫ్యామిలీలో కానీ మీ వాళ్ళకి కానీ జరిగితే ఈరోజు మాలాంటి వాళ్ళు అందరూ వచ్చి కూడా మీకోసం నిలబడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ సొసైటీలో ఒకరికి ఒకరికి సంబంధం లేదు, ఎవడేమన్నా అయిపోని పోతే పోని అనుకుంటే మాత్రం తప్పు. ఏదైతే కరెక్టో దాన్ని మనం కరెక్ట్ అని చెప్పాలి, ఏదైతే రాంగో దాన్ని మనం రాంగ్ అని చెప్పాలి. ప్రతి ఒక్కరిలో ఎన్నో అవలక్షణాలు ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు, కానీ నీతి నిజాయితీ ధర్మం గురించి మాట్లాడుతున్నప్పుడు కరెక్ట్గా మాట్లాడాలి, వాటి గురించి నిలబడాలి. అదే మనకు ఏ మతమైనా చెప్పేది. సో ఈరోజు నేను అందరినీ విన్నవించేది ఏంది అని అంటే, మీకోసము ఈరోజు ఎవరైనా మీరు సమస్యలో ఉన్నప్పుడు వచ్చి నిలబడాలంటే మీరు సొసైటీలో ఉన్న వాళ్ళ కోసం నిలబడాల్సి ఉంటుంది. దయచేసి మా ఈ పోరాటాన్ని మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. మీ అందరికీ విన్నపం ఏంది అని అంటే ఈ వీడియోని కొంచెం షేర్ చేయండి. ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అని అంటే దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అరే ఇక్కడ నలభై రెండు రోజుల నుండి వీళ్ళు రోడ్ల పాలైపోయిన ఇలా జీవితాలు, ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ రకమైన చర్యలు తీసుకొని పట్టించుకొని వాళ్లకు ఏ రకమైన ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేద్దామని చెప్పకపోవడం అనేది అత్యంత దౌర్భాగ్యమైన పరిస్థితి ప్రజాస్వామ్యంలో. కాబట్టి ఈ ప్రొటెస్ట్లో భాగం కావాలి అని అంటే మీరు కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. మ్యాక్సిమం అథారిటీస్కి చెంపదెబ్బ కొట్టినట్టుగా షేర్ చేస్తే పది మందికి తెలుస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి వీళ్లకు న్యాయం జరిగేటువంటి పరిస్థితి కలుగుతుంది. దయచేసి మిమ్మల్ని అందరినీ విన్నవిస్తున్నాను.